చెడు శక్తులు, గ్రహబాధలను తొలగించి అదృష్టాన్ని తెచ్చే గుర్రపు నాడ హార్షూ మ్యాగ్నెట్ ఇంటికి ఏ విధంగా అలంకరించాలి? గుర్రపు నాడను శనైశ్చరుడి అనుగ్రహానికి సంకేతం అని అంటారు. ఇంటికి లేదా వ్యాపార స్థలానికి ఉంచబడే గుర్రపు నాడను నల్లటి గుర్రం యొక్క కాలి నుండి సేకరించాలి. గుర్రం కాలి నుండి దానికదే ఊడిపడినదై లేదా చాలా కాలంగా గుర్రం ధరించి అరిగినదై ఉండాలి. ఇటువంటి గుర్రపు నాడ విపరీత ధనాకర్షణను, అదృష్టాన్ని కలిగి ఉంటుంది. వీలైతే ఇటువంటి గుర్రపు నాడ తెచ్చుకోవాలి. లేదంటే అందుబాటులో ఉన్న గుర్రపు నాడను ఒకసారి శుభ్రపరచి 7 రోజుల పాటు 7 రకాల ధాన్యాలలో ఉంచి 7 రోజుల తరువాత తీసి ఒక రోజు పాటు శుద్ధమైన నువ్వుల నూనెలో నానబెట్టాలి. అలా చేస్తే గుర్రపు నాడకు ప్రత్యేక లక్షణాలు కలిగి ఆ గ్రహాలకు సంబంధించిన పాజిటివ్ ఎనర్జీని ఇంటిపై ప్రసరించేలా చేస్తుంది. ఇలా ఉంచిన ధాన్యాలను పక్షులకు ఆహారంగా పెట్టడం వల్ల ఆర్థిక సమస్యలు క్రమేణా తొలగిపోతాయి. నువ్వుల నూనెను గుమ్మం బయట దీపాలుగా వెలిగించడం వల్ల శని భగవానుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ విధంగా ఉంచిన గుర్రపు నాడకు పసుపు, కుంకుమ అలంకరించి ఇంటి గుమ్మం పైన 2 మేకులతో లేదా దారంతో వేలాడదీసినట్లయితే ఇంట్లోకి ఎటువంటి చెడు శక్తులు దరిచేరవు. ఎవరైనా ప్రయోగాలు చేశారనిపించినా, భూత ప్రేత పిశాచ గ్రహబాధలతో బాధపడుతున్న, దుష్టశక్తులు, గాలి వంటి వాటితో ఇబ్బందులు పడుతున్నా ఈ గుర్రపు నాడ వాటి నుండి రక్షిస్తుంది. ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు తొలగి బాగుపడాలనుకున్న వారు ఈ గుర్రపు నాడని 7 లవంగాలతో చేర్చి నల్లటి గుడ్డలో కట్టి బియ్యం డబ్బాలో అడుగున ఉంచినట్లయితే ధనం నిలబడుతుంది. గుర్రపు నాడను కంకణంలాగా తయారు చేయించి ధరించడం వల్ల శని బాధలు దరిచేరవు. ఉంగరంలాగా చేయించుకొని మధ్య వేలుకు ధరించడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అధికంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు, గాలి సోకిందని భయపడేవారు ఈ గుర్రపు నాడను మేకులుగా చేయించి 4 మేకులను 4 వైపులా మంచానికి కొట్టడం వల్ల ఈ సమస్యలు తొలగి సుఖంగా నిద్రిస్తారు. ఈ గుర్రపు నాడ ఇనుముకి సంబంధించినది కనుక మంగళ శనివారాలు కాకుండా మిగిలిన రోజులలో ఇంటికి తీసుకురావచ్చు. గుర్రపు నాడను గుమ్మం పైన ఉంచేటప్పుడు యు ఆకారంలో మాత్రమే ఉండాలి. ఈ విధంగా ఉంచడం వల్ల అదృష్టం, ఐశ్వర్యం, పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రసరిస్తాయి. దురదృష్టం తొలగి ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగాలన్నా, ఆగిపోయిన పనులు ముందుకు జరగాలన్నా, అదృష్టం కలిసి రావాలన్నా ఈ గుర్రపు నాడ విశేషంగా పనిచేస్తుంది.